నిన్న జరిగిన సమావేశంలో మన జగన్ గారు బొట్టు పెట్టుకొని మనం రావడం జరిగింది. అంటే ఇంతకుముందు మనం ఎప్పుడు చూడలేదు ఈ విధంగా, ఎందుకంటారు?
నుదుటున్న కస్తూరి తిలకం.
ఎస్.
ఎస్, మనం నిజంగానే చూడలేదు ఎప్పుడు జగన్ ప్రెస్ మీట్స్కి వచ్చేటప్పుడు ఈ తిలకం పెట్టుకొని రావటము. అంటే ఆయన ఎక్కువగా హిందూయిజాన్ని ఫాలో అయ్యే ప్రాసెస్ని ఎప్పుడు చూడలేదు. కానీ ఒకవైపు లిక్కర్ స్కామ్ వ్యవహారం మొత్తం కూడా బాగా రసోత్తరంగా ఉన్న టైంలో సడన్గా పిఎస్సి సమావేశంలో ఆయన కస్తూరి తిలకం పెట్టుకొని నుదుటన కనబరచడం అనేది చాలామందికి ఆశ్చర్యం వేసింది. అయితే ఇందులో వైసీపీ నేతలు ఒక వర్షన్ వినిపిస్తూ ఉన్నారు. ముందు మనం టీడీపీ వర్షన్ కూటమి వర్షన్ మాట్లాడదామా, వైసీపీ వర్షన్ మాట్లాడదాం?
కూటమి వర్షన్ ఫస్ట్.
కూటమి వర్షన్ మాట్లాడదాం. రైట్, కమింగ్ వైసీపీ వర్షన్ తర్వాత చెప్తాను. కూటమి వర్షన్ ఏంటంటే జగన్ మోడీని ప్రసన్నం చేసుకోవటం కోసం తిలకం డ్రామా ఆడుతున్నాడు. ఓకే, ఇదంతా కూడా డ్రామాలో భాగమే, తప్పించుకునే ప్రయత్నంలో భాగంగా నేను హిందుత్వాన్ని నేను కూడా ప్రమోట్ చేస్తాను, నన్ను సపోర్ట్ చేయండి అని ఇండైరెక్ట్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి తిలకం పెట్టుకొని వచ్చాడు ఒకటి. ఇంకోటి ఏంటంటే Pawankalayan మనం చూస్తూ ఉన్నాము, సనాతన ధర్మాన్ని ఆయన రీసెంట్గా సనాతని అని చెప్పేసి ఆయన కూడా పేరు వచ్చింది. ఆయన ఫస్ట్ దగ్గర నుంచి కూడా తిలకం పెట్టుకుని కనిపిస్తూ ఉన్నారు యాక్టివిటీస్లో, బీజేపీతో ఆయన చేతులు కలిపిన తర్వాత.
అవును.
సో ఈ హిందుత్వాన్ని మేము సపోర్ట్ చేస్తున్నాం అనేది ఇండైరెక్ట్గా అక్కడ ఒక హింట్ ఇస్తున్నట్టు అనమాట.
అక్కడ ఒక హింట్ ఇస్తున్నారంటారా?
సో ఆయన సపోర్ట్ చేయటం అనేది ప్రత్యక్షంగా సపోర్ట్ చేస్తున్నారు, పరోక్షంగా సపోర్ట్ చేస్తున్నారు. కానీ జగన్ ఏంటంటే ఎప్పుడు గుళ్ళకెళ్ళిన సందర్భాలు లేవు. గుళ్ళకెళ్ళినా కూడా అక్కడ ఏదో పూజారి పెడితే ఆ బొట్టు పెట్టించుకోవడమే తప్ప, అంటే ప్రాసెస్లో భాగంగా, అంటే అందరి మనోభావాలకి గౌరవించాలి కదా, ఆ దాంట్లో భాగంగా ఆయన పెట్టుకోవటమే తప్ప ఆయన ప్రత్యక్షంగా పరోక్షంగా ఏ రోజు పెట్టుకుంది లేదు. ఇన్ కేస్ ఒకవేళ పెట్టినా కూడా ఆయన బొట్టు ఎవరో పెడితే ఆయన పెట్టుకోవటమే, అది ఏంది ప్రాసెస్లో భాగంగా. సో కాబట్టి జగన్ అనేది క్రిస్టియానిటీకి ఎక్కువగా ఆయన ఫాలో అవుతూ ఉంటారు. ఆ క్రిస్టియానిటీకి సంబంధించిన అంశాలే చాలా సందర్భాల్లో ఆయన మాట్లాడిన సందర్భాలు కూడా మనం చూసాము. గతంలో తిరుపతి అంశాలు కూడా క్రిస్టియానిటీకి సంబంధించి ఇష్యూస్ జరిగాయి. అలా ఏంటంటే ఆయన క్రిస్టియానిటీని ఎక్కువగా జనాల్లో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు జగన్ అనేది కూడా ఒక వాదన అయితే వినిపించింది. అంటే ఏంది, పూర్తిగా ఆయన హిందూ కాదు, రెడ్డి అయినా కూడా ఆయన క్రిస్టియానిటీని ఫాలో అవుతాడు, కన్వర్టెడ్ క్రిస్టియను. సో ఆయన ఏంటంటే క్రిస్టియన్స్కే ఎక్కువ ప్రయారిటీ ఇస్తాడు అనేది ప్రధానంగా ఆయన మీద ఉన్న ఒక ముద్ర అనమాట. ఇప్పుడేంది, బీజేపీని ప్రసన్నం చేసుకోవాలంటే, ఆ ముద్ర పోవాలి అంటే కొన్ని విషయాల్లో బీజేపీకి సపోర్టివ్గా ఉండాలి. సపోర్టివ్గా ఉండాలంటే ఏం చేయాలి, బీజేపీని ఆకట్టుకునే ప్రయత్నం చేయాలి. ఆకట్టుకునే ప్రయత్నం చేయాలంటే ఏం చేయాలి, హిందూయిజంని ఫాలో అవుతున్నాను నేను అని చూపించే ప్రయత్నం చేయాలి.
హిందూయిజంని ఫాలో చేస్తున్నట్టు.
అందులో భాగంగా ఆయన బొట్టు పెట్టుకొని వచ్చాడు. కానీ ఈ బొట్లు గిట్లు ఎవరు నమ్మడు, అంత సీనేం లేదు, ఇదంతా ఉత్త తుస్సు వ్యవహారం అని చెప్పి కూటమి నేతలు డైరెక్ట్గానే చెప్తున్నారు. కానీ ఈ బొట్టు అనేది నిజంగానే చర్చనీయాంశంగా మారిన విషయం అనమాట.
ఆయన ఏంటంటే ఆ బొట్టు పెట్టుకోవడం ఒక ఎత్తు అయితే జగన్ ఎప్పుడూ కూడా యాక్టివ్గా ఉండేవాళ్ళు. ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఆ 5 సంవత్సరాల పాటు కూడా ఆయన ఎప్పుడు చిరునవ్వుతో, మంచి చిరునవ్వుతో, అంటే ప్యూర్ చిరునవ్వుతో, ఎప్పుడు మాసిపోయిన గడ్డం కనబడలే ఆయనకి. కొంచెం బ్రైట్నెస్ ఉండేది ఫేస్లో. ఇప్పుడు ఏంటంటే పూర్తిగా ఆ బ్రైట్నెస్ అనేది తగ్గిపోవటం ఒక ఎత్తు అయితే, ఇంకోటి ఏంటంటే మన మాసిపోయిన గడ్డం కనిపిస్తుంది ఈ మధ్యకాలంలో ఎక్కువగా. ఎందుకు మాసిపోయిన గడ్డం కనిపిస్తుంది? ఆయనకి ప్రెజర్స్ ఎక్కువైనాయా, లేకపోతే అరెస్ట్ అవుతామని భయంతో ఆయన అలా తయారవుతున్నారా ఎక్కువ ఆలోచించి, ఇలాంటి వాదనలు అయితే తెర మీదకి వస్తూ ఉన్నాయి. కూటమి నేతలు కూడా అందుకే జగన్ సినిమా అయిపోయింది అనేది కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా కూటమి నేతల వర్షన్ ప్రకారము ఇది ఒక ఎత్తుగడ జగన్ది, అంతేగాని అంత సీనేం లేదు. ఆయన ఏం ఇదేం చేయడు, మామూలుగా బాగా టైట్గా ఉచ్చు బిగుసుకుంది ఆయన చుట్టూ. ఇప్పుడు ఎలా బయటపడాలా అని ఢిల్లీకి వెళ్ళినా కూడా డోర్స్ క్లోజ్ అయిపోయినాయి, ఎలా బయటపడాలా అని అల్లాడిపోతున్నాడు ఆయన అనేది కూటమి నేతలు చెప్తున్నారు అనమాట. ఇక కమింగ్ టు వైసీపీ నేతల వాదన చెప్పుంటారా కూటమి?
చెప్పండి చెప్పండి.
ఓకే. వైసీపీ నేతల వాదన ఏంటంటే, ఒక మహిళా నేత పిఎస్సి సమావేశానికి పోయే ముందు ఆయన నుదుటిన కస్తూరి తిలకం దిద్దింది. ఎందుకు దిద్దింది? జగన్కి సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఆయన ధైర్యం కోల్పోకుండా ఉండాలి, ఎవరు ఆయన మీద అటాక్ చేయకుండా ఉండాలి, ఆయన బాగుండాలి, ఇంకా ఇంకా ఆయన ధైర్యంగా ముందుకు సాగాలి ఆయన కార్యక్రమాలతో అని చెప్పి ఆయన్ని ధైర్యం తీసుకురావటం కోసం, ఆయనకి ఎటువంటి ఇబ్బంది రాకూడదనే ఒక ఉద్దేశంతో ఆ మహిళ కస్తూరి తిలకం దిద్దిందట. ఇప్పుడు జగన్ మహిళా నేత కస్తూరి తిలకం దిద్దిన తర్వాత తీసేస్తే బాగుంటుందా? తీసేస్తే బాగుండదు. కాబట్టి ఆ కస్తూరి తిలకంతోనే ఆయన ప్రెస్ మీట్లో పార్టిసిపేట్ చేశాడు. ఇది ప్రధానంగా వైసీపీ నేతలు చెప్తున్నారు. సో ఇక రాబోయే రోజుల్లో ఇక నెల్లూరు పర్యటన ఉంది, వీటన్నిటి కూడా సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈయనకేందంటే Z+ category security ఏర్పాటు చేయాలి, దాంతోపాటు పర్యవేక్షించాలి ఆయన కార్యక్రమం మొత్తం కూడా. ఆ ధైర్యం అనేది కోల్పోకుండా ఈ పర్మిషన్స్ మొత్తం రావాలి, దేవుడి ఆశీర్వాదాలు ఆయనకు ఉండాలి అనే ఒక ఉద్దేశంతో కస్తూరి తిలకం దిద్దారు అనేది వైసీపీ నేతలు చెప్తున్నారు. అసలు ఇలాంటి వర్షన్స్ ఏమీ లేదు, జగన్ ఎవరిని లెక్క చేయడు, కేర్ చేయడు మా నేత అనేది ప్రధానంగా వైసీపీ నేతలు చెప్తున్నారు. ఇది కస్తూరి తిలకానికి సంబంధించి ఓవరాల్గా జరుగుతున్న అంశం అన్నమాట.
సో మీరు చెప్తున్న దాని ప్రకారం నాకు అర్థమైన విషయం ఏంటి అంటే, జగన్ ఎలాగో అరెస్ట్ అవుతాడు అన్న భయం కొద్దీ బీజేపీ సపోర్ట్ జగన్కి కావాలి కాబట్టి బీజేపీని ఆకట్టుకోవడానికి ఈ ప్రయత్నాలన్నీ చేస్తున్నాడు.
అంటే బీజేపీని ఆకట్టుకోవటానికని నేను చెప్పలేదు, ఎందుకంటే అది వాళ్ళ వర్షన్స్, కూటమి నేతల వర్షన్ అది ఒకటి, మన వైసీపీ నేతల వర్షన్. ఆయన ఏదో ఆకట్టుకోవటానికి, ఎవరికి ఆకట్టుకోవటానికి బొట్టు పెట్టుకుంటున్నారని నేను చెప్పాల. ఎవరిష్టం వాళ్ళది, ఎవరి పర్సనల్ లైఫ్ వాళ్ళది. ఇష్టం ఉంటే బొట్టు పెట్టుకుంటారు, లేకపోతే లేదు.
అంటే ఈ వాదన కొంచెం గట్టిగా వినిపించారు కదా, సో అందుకే అలా అనిపించింది.
ఆ వాదన నేను ఎందుకు వినిపించాను అంటే, జరుగుతున్న అంశాల్ని ప్రజలకి వివరించే ప్రయత్నం చేయాలి. అందులో భాగంగానే జరుగుతున్న అంశాల్ని ప్రజలకు వివరించా. ఏది కరెక్టు ఏది రాంగ్ అనేది వాళ్ళే నిర్ణయించుకుంటారు. ఓకే, మనదేంది, మన డ్యూటీ ఏంది, వాళ్ళకి వివరించే ప్రయత్నం. ఇది ఇలా వీళ్ళు ఇలా అంటున్నారు, వీళ్ళు ఇలా అనుకుంటున్నారు, ఏది వాస్తవం అనేది మనం చెప్పినా కూడా వాళ్ళకంటూ ఒక నిర్ణయం ఉంటుంది, వాళ్ళు అది నిర్ణయించుకుంటారు.
సో ఓకే, సో ఇప్పటికే ప్రజలందరికీ కూడా ఈ లిక్కర్ స్కామ్ గురించి, జగన్ పెట్టుకున్న తిలకం గురించి ఓ క్లారిటీ వచ్చింది అని అనుకుంటున్నాను.